హలో అండి, welcome back to my channel Shannuhani mother talks. నేను మీ సంతోషి కిరణ్. ఈరోజు టేస్టీ టేస్టీగా చేమదుంపల పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి.
ముందుగా చేమదుంపల్ని శుభ్రంగా కడిగి నీరు పోసి ఉడికించుకోవాలి. మనం బంగాళదుంపల్ని ఏ విధంగా ఉడికిస్తామో సేమ్ అదే విధంగా ఈ చేమదుంపలను కూడా ఉడికించుకుని ఈ పై తొక్క అనేది ఇలా వలుచుకోవాలి.
ఈ చేమదుంపలు తినడం ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఎందుకంటే డయాబెటీస్తో బాధపడేవారు వారానికి ఒక 2 సార్లైనా సరే ఈ చేమదుంపల్ని తీసుకుంటే డయాబెటీస్ని కంట్రోల్లో ఉంచుకోవచ్చు. ఎందుకంటే ఇది రక్తంలో ఉండే చక్కెర స్థాయిని కంట్రోల్లో ఉంచుతుందన్నమాట. చూసారు కదా, ఇప్పుడు ఇలా మొత్తం దుంపలన్నీ కూడా వలుచుకున్న తర్వాత బాగా పెద్దగా అనిపిస్తే కనుక ఇలా 2 కింద కట్ చేసుకుంటే మనకి పులుసు అనేది టేస్టీగా వస్తుందండి. ఎందుకంటే మనకి పెద్ద పెద్ద దుంపలు అయితే ఆ పులుసు అనేది పీల్చుకోదనమాట చామదుంప.
ఇలా కట్ చేసుకోవడం వలన పులుసులో మనకి దుంప పులుసు అనేది పీల్చుకుని టేస్టీగా అనిపిస్తుంది అనమాట. తిన్నప్పుడు చప్పగా కాకుండా మనకి దుంప టేస్ట్ తెలుస్తుంది. చూసారు కదా, మొత్తం అన్నీ కూడా ఇలా చిన్నగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి నేను 2 ఉల్లిపాయలు అలాగే 2 టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఇప్పుడు ఒక ప్యాన్లో 2 స్పూన్స్ ఆయిల్ వేసి ఇందులో తాలింపు వేస్తున్నానండి. తాలింపు వేసి అప్పుడు నేను పులుసు చేస్తాను. ఎలా చేస్తానో చూడండి. వెల్లుల్లిపాయి, అలాగే కొద్దిగా శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, అలాగే ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా వేసుకోండి. అలాగే లాస్ట్లో కొంచెం ఒక అర స్పూన్ వరకు మెంతిపొడి కూడా వేసుకుని బాగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించుకోవాలి. అలాగే ఈ ఉల్లిపాయ ముక్కలు మగ్గేటప్పుడే సరిపడ ఉప్పు కూడా వేసుకోండి. అప్పుడు ఉల్లిపాయ అనేది బాగా మగ్గుతుంది. చూసారు కదా, ఇప్పుడు మొత్తం అంతా కూడా ఒకసారి ఇలా బాగా కలుపుకుని మనం ఉల్లిపాయను వేగించుకోవాలి. అలాగే రక్తం తక్కువగా ఉండి రక్తహీనతతో బాధపడే వారికి కూడా ఈ చామదుంపలు అనేవి చాలా మేలు చేస్తుందండి. ఈ చామదుంపల్లో ఎక్కువగా ఫైబర్, ఐరన్, అలాగే విటమిన్లు అనేవి బాగా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడైతే ఉల్లిపాయ మగ్గిన తర్వాత కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకుని బాగా కలుపుకుని కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకుని వేయించుకోవాలి.
ఈ చామదుంపల్ని చిన్నపిల్లలకు కూడా పెట్టడం చాలా మంచిదండి. చాలామంది ఏంటంటే జిగురుగా ఉంటుందని చెప్పేసి చాలామంది తినరు. పొటాటో ఇష్టంగా తిన్నట్టుగా చామదుంప తినరు. కానీ చామదుంప తినడం చాలా మంచిది. ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుందండి. పిల్లలకు కూడా ఇవి తరచుగా పెడుతూ ఉండటం చాలా మంచిది.
చూసారు కదండి, ఉల్లిపాయ అలాగే టమాటో కూడా బాగా మగ్గినాయి కదా. ఇలా మగ్గేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. ఇవి బాగా మగ్గిన తర్వాత ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చామదుంప ముక్కలు అయితే ఇందులో కూడా వేసి ఒకసారి బాగా కలిపి అలాగే మూత పెట్టుకోవాలి. ఒక 2 మినిట్స్ వరకు మూత పెట్టుకుని వేయించుకుంటే మనకి బాగుంటుందన్నమాట.
ఒకసారి అంతా కలిపిన తర్వాత ఒకసారి మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనం పులుసు అయితే రెడీ చేసుకుందాం. ఒక నిమ్మకాయ అంత సైజు చింతపండు తీసుకుని ఇలా పులుసు అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఒక 2 మినిట్స్ వరకు ఈ ముక్కలు కూడా మగ్గినాయి కదా. ఇప్పుడు ఇందులో ధనియా జీలకర్ర పౌడర్ వేస్తున్నాను. అలాగే సరిపడ కారం కూడా వేసుకుని మొత్తం అంతా బాగా కలిసేటట్టు ఒక 2 మినిట్స్ వరకు కలుపుకోండి. ఇలా కలుపుకోవడం వల్ల దుంపకు కూడా కారం అనేది పడుతుందనమాట. చూసారు కదా, ఇలా అంతా బాగా కలిసేటట్టు ఒక 2 మినిట్స్ వరకు కలుపుకున్న తర్వాత రెడీ చేసి పెట్టుకున్న చింతపండు పులుసు. ఈ చింతపండు పులుసు కూడా చిక్కగా వేసుకోవాలండి, మరీ పలుచగా వేసేసుకోకూడదు. మనకి చేమదుంపల పులుసు అనేది కొంచెం చిక్కగా ఉంటేనే బాగుంటుందన్నమాట. పులుసు రెడీ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఇవి 2 మినిట్స్ వరకు మగ్గించిన తర్వాత పులుసు పిండుకుని వేసేసుకోవాలి. అలాగే ఈ చామదుంపల పులుసులోకి నేను ముద్దపప్పు అయితే చేస్తున్నానండి. ఈ ముద్దపప్పు అనేది చామదుంపల పులుసుతో బెస్ట్ కాంబినేషన్ అనమాట. చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, అందరికీ బాగా నచ్చుతుంది. ఇలా చామదుంపల పులుసు చేసుకున్నప్పుడు ముద్దపప్పు కూడా చేసుకుని ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. పులుసు వేసిన తర్వాత అలా ఉంచేయకుండా ఒకసారి మళ్ళీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి, లేకపోతే అడుగంటేస్తుంది. చూసారు కదా, ఇలా మొత్తం అంతా బాగా కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ వరకు సిమ్లో పెట్టుకుని ఉడికించుకుంటే మనకి పులుసు అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఈ పులుసు వేస్తూనే నేను పక్కన పప్పు కూడా పెట్టానండి. ముద్దపప్పుకి పెసరపప్పు పెట్టాను, కడిగి ఇలా పసుపు వేసి ఉడికించాను అనమాట. ముద్దపప్పు కూడా రెడీ అయిపోయింది. పులుసు రెడీ అయ్యేటప్పటికి ముద్దపప్పు కూడా రెడీ అయిపోయింది. ఈ చామదుంపల పులుసుని చాలామంది వంకాయతో కూడా చేసుకుంటారండి. అంటే చామదుంపల్లో వంకాయ కూడా వేసుకుని పులుసు చేసుకుంటారనమాట. అది కూడా టేస్ట్ బాగుంటుంది. కానీ ఇలా టమాటాతో చేసుకున్నది కూడా చాలా బాగుంటుంది అనమాట. వంకాయతో చేసుకున్నది కూడా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా, పులుసు చిక్కపడింది కదా. ఇప్పుడు ఇందులో లాస్ట్గా చిన్న బెల్లం ముక్క వేసుకోవాలన్నమాట. ఈ చిన్న బెల్లం ముక్క వేసుకోవడం వల్ల ఏ పులుసులో అయినా సరే మంచి టేస్ట్ వస్తుందండి. ఏ పులుసు పెట్టుకున్నా కూడా లాస్ట్లో చిన్న బెల్లం ముక్క అయితే వేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఉప్పు కూడా సరిపోయిందో లేదో చూసుకోండి. సరిపోకపోతే ఈ పులుసు మరిగేటప్పుడే కొంచెం ఉప్పు యాడ్ చేసుకుని కలిపేసుకోండి, సరిపోతుంది. చూసారు కదా, పులుసు అయితే బాగా చిక్కపడిందండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుని పైన కొద్దిగా కొత్తిమీర చల్లుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చామదుంపల పులుసు అయితే రెడీ అవుతుంది. ఇది ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. వేడివేడి అన్నంలో ఇలా పులుసు వేసుకుని తింటే చాలా బాగుంటుందన్నమాట. దీనికి కాంబినేషన్ వచ్చేసి పప్పు అనమాట, ముద్దపప్పు. ముద్దపప్పుతోటి ఈ చామదుంపల పులుసు టేస్ట్ చేసి మీరు కూడా ఇలా చేసుకొని టేస్ట్ చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. అలాగే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియో చూసేస్తున్నారు. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మంచి రెసిపీతోటి మీ ముందుకైతే వచ్చేస్తాను. Thanks for watching friends.